ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. అమ్మవారు రోజుకు అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఏర్పాట్లు, అధికారులు తీసుకున్న చర్యలపై మా ప్రతినిధి కాంతి మరింత సమాచారం అందిస్తారు.
యా వంశీ, ఈరోజు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆరవ రోజుకి చేరుకున్నాయి. అంగరంగ వైభవంగా ఈ ఐదు రోజుల పాటు ఉత్సవాలు కొనసాగుతూ వచ్చాయి. ఇక ఆరవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మను దర్శించుకున్నట్లయితే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో పాటుగా విద్య, బుద్ధి, జ్ఞానం ఇవన్నీ కూడా కలుగుతాయనేది భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. తెల్లవారుజాము నుంచి కూడా క్యూ లైన్స్ అన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిన పరిస్థితే కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూస్తున్న queue line five hundred rupees queue line five hundred rupees queue line కూడా భక్తులతోటి కిటకిటలాడుతున్న పరిస్థితి ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతూ ఉంది. ఇక రేపు మూలా నక్షత్రం కాబట్టి పెద్ద సంఖ్యలో ఈ రోజు నుంచే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అధికారులు. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి మూలా నక్షత్రానికి సంబంధించినటువంటి అమ్మవారి దర్శనం, సరస్వతి అలంకారం కోసం భక్తులు క్యూ లైన్లో ఉంటారు. ఈ నేపథ్యంలో క్యూ లైన్స్ లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను ఆలయ అధికారులు చేపడుతూ ఉన్నారు. మొత్తంగా ఈ రోజు అంటే మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మను దర్శించుకునేందుకు కూడా ఇక ఈ రోజు నుంచి నాలుగు రోజులు, ఇంకా నాలుగు రోజుల పాటు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతాయి కాబట్టి ఈ నాలుగు రోజుల పాటు కూడా భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారికి హాజరయ్యేందుకు, చూసేందుకు వస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారి దర్శనాని కోసం క్యూ లైన్స్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లను కూడా ఆలయ అధికారులు చేపడుతూ ఉన్నారు. పెద్ద సంఖ్యలో ఆలయానికి భక్తులు చేరుకుని అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్న పరిస్థితి చూస్తున్నాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఆ క్యూ లైన్లోకి వచ్చి ఎంతసేపు అయింది? దర్శనానికి ఎంతసేపు పడుతుంది?
మేము గుంటూరు నుంచి వచ్చామండి. క్యూ లైన్లోకి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
దర్శనం ఎలా ఉంది? ఏర్పాట్లు ఎట్లా ఉంది?
చాలా బాగున్నాయి.
ఇది ఆ భక్తులు అయితే చాలా ఏర్పాట్లు అన్ని కూడా బాగున్నాయి అని చెప్తూ ఉన్నారు. అలాగే సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు దర్శనానికి?
We are coming from Mumbai. We are coming from Mumbai.
How was the arrangements here? Uh, How how many uh, how many times you came here?
Uh, this for the first time I'm coming. It's very good.
How was the arrangements all?
Uh, it's very good.
ఇది మొదటిసారి ముంబై నుంచి దర్శనానికి వచ్చిన భక్తులు చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్. ఏదైతే అమ్మవారి దర్శనానికి మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో. Hi, how where are you from and how was the arrangements here and You are now going to look after the Mahalakshmi alankaram of the goddesses. How are you feeling?
I'm feeling blessed. I'm from Mumbai and uh, I'm here for the first time. So, yeah, the arrangements were really good.
Ma'am, what are you?
Yeah, yeah, no, I echo what she's saying. I think you all have organized it. The crowd is, we did not expect such a big crowd, but you all have managed it very well. The water arrangement and all of that is very nice. And early morning, we didn't expect so many <laughs> people. It's very nice. And as she said, really blessed. Thank you.
ఇది అమ్మవారి ఆలయంలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. చా- ఇంతమంది అంటే తెల్లవారుజామునే ఇంత ఉదయం ఇంత పెద్ద క్రౌడ్ని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి ఆ, చెప్తూ ఉన్నారు. అయితే భక్తుల కోసం ఏర్పాట్లు అన్నింటినీ కూడా ఆలయ అధికారులు అయితే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని చెప్తున్నారు. అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి దర్శనం ఇంతకు ముందు చేసుకున్నారా? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
బాగుందండి, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము విజయవాడ నుంచి వచ్చాము, భవానీపురం నుంచి వచ్చాము.
బ విజయవాడ నుంచి. భవానీ బాగానే ఉంది.
బాగానే ఉంది, ఏర్పాట్లు బాగుంది.
అంటే మీరు భవానీపురమే అంటున్నారు, అమ్మవారి ఆలయానికి మామూలుగా వస్తూ ఉంటారు కదా, ఈ రోజు ఈసారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ముందుకంటే ఇప్పుడు ఈరోజు ఈసారి ఏర్పాట్లు చాలా బాగుంది. ఈ లైన్ బాగా మూవ్ అవుతున్నాయి. ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ అంతా బాగానే మూవ్ అవుతుంది, బాగుంది.
ఇది అమ్మవారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు చెప్తూ ఉన్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అనేవి ఆలయ అధికారులు అన్ని కూడా చేపట్టడం జరిగింది.
Kanthi
దీంతో ఆ భక్తులంతా కూడా సంతృప్తినైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు.
Kanthi
ఆ ప్రస్తుత పరిస్థితుల్లో అంటే అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తులకైతే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేపడుతున్నారు. Vamsi.
right, thank you Kanthi.